అయినట్టు మనకి కొంచెం సోర్స్ వచ్చింది. సో ఇతగాడికి కంటెంట్ గురించి మాట్లాడాలంటే అది క్రింజ్కి ఎక్కువ, కంటెంట్కి చాలా తక్కువగా ఉంటుంది. సో క్రింజ్లో తారాస్థాయిలో మొదటి పొజిషన్లో మన Imran ఖాన్ ఉంటాడు. చిన్నపిల్లలతో చెత్త కంటెంట్ చేపించడంలో మనవాడు దిట్ట అని చెప్పుకోవాలి. ఆ కంటెంట్ ఎంత చెత్తగా ఉంటాయంటే ఆ ప్రాంక్స్ మీరు చూస్తేనే అర్థమవుతుంది. చిన్న పిల్లల్ని పెట్టి ఇష్టం వచ్చినట్టుగా చెత్త చెత్త ప్రాంక్స్ చేసి యూట్యూబ్లో పెడుతూ ఉంటాడు. అండ్ ఇతడి క్రింజ్లో ముఖ్యమైన భాగంగా బబ్బు అని ఒక బుడ్డోడిని పెట్టుకున్నాడు. ఆ బుడ్డోడితోటి చెయ్యని క్రింజ్ అంటూ లేదు. చెత్త చెత్త వీడియోసు, చెత్త చెత్త ప్రాంక్స్తో అటు ఇటు చేసి పిల్లల్ని చెడగొట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యనట్టున్నాడు. యూట్యూబ్లో అరాచకాలు చేయడం మొదలుపెట్టాడు. చిన్న పిల్లల లవ్ స్టోరీస్ అంటూ వాళ్ళతోటి ప్రాంకులు చేపించి.